నమస్తే, ZB9 news కి స్వాగతం. జిల్లాలో పారదర్శకంగా విత్తనాల విక్రయం ప్రక్రియను చేపట్టాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సంబంధిత విత్తన, ఎరువుల డీలర్లకు సూచించారు. సమీకృత జిల్లా కలెక్టర్లోని సమావేశ మందిరంలో రాబోయే వానాకాలం విత్తన ప్రక్రియ, నకిలీ విత్తనాల నిర్మూలన తదితర అంశాలపై జిల్లాలోని విత్తన డీలర్లకు నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ కృష్ణ, జిల్లా వ్యవసాయ అధికారి డి ఆదిరెడ్డి, జిల్లా సహకార అధికారి శ్రీమాల, డీలర్లు, వ్యవసాయ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీద ఒకవేళ ప్రొపరైటర్ లేకున్నా కూడా రెస్పాన్సిబుల్ పర్సన్ మీద మనం చార్జ్.
ఎవరున్నారంటే వాళ్ళకు ఐడియా ఉండదా?
ఒక పేరు వస్తుంది. Proprietor police. అదే పర్సన్ వాళ్ళు సేల్ చేస్తే ఎలా జరుగుతాయి?
క్లాస్ ఉంది సార్. ఎనీ పర్సన్, రెస్పాన్సిబుల్ పర్సన్ అనేది వాళ్ళు సంతకం పెట్టినప్పుడు సార్, రెస్పాన్సిబుల్ పర్సన్ మీద రెస్పాన్సిబుల్.
ఒక పని చేయండి. ఇంట్రడక్షన్ చేయండి.
Yes, sir.
So and so, authorise so and so. చాలా వరకు షాప్స్ వెళ్ళినప్పుడు అదేమంటే నేను చాయ్కి వెళ్తున్నా ఉన్నాడు, అమ్మేస్తాను, సేల్ అయిపోతుంది. నువ్వు ఎవరినా అడిగితే లేదు సార్, నేను ఎక్కడ వర్కర్ బాయ్ ఉంటారు, not even family, not even proprietor. Sale అయిపోయిన తర్వాత కొన్నిసార్లు కాగితాలతో అడిగిన తర్వాత కూడా నాకు వాడు ఎవరో తెలియదు సార్, వాడు వచ్చి అమ్మేశాడు. చేయాల్సిన వివరించడం జరుగుతుంది. డీటెయిల్గా మీకు ఏమైనా డౌట్ ఉంటే, మీకు ఏమైనా అప్రూవల్ ఉంటే, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే, you please speak to DO గారు later. I also welcome our police official, commissioner కూడా నమస్కారం. చేయబోయేది ఏంటి? మీటింగ్ అంతా మనం పెట్టుకున్నది తెలియకుండా తప్పు చేసే వాళ్ళ కోసం మీటింగ్ పెట్టుకున్నాం. తెలిసి తప్పు చేస్తే చాలా కఠినంగా శిక్ష ఇవ్వడం జరుగుతుంది. అది రెండో మూడో శాతం ఉంటే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ముందుగానే సమాచారం ఉంది, పోలీసు వారు ముందుగా సమాచారం ఇస్తుంది. దానిలో ఎవరు అమ్ముతున్నారు, ఎప్పుడు అమ్మారు అంతా సమాచారం అందుతుంది. వాళ్ళపైన కఠినంగా శిక్ష తీసుకోవడం జరుగుతుంది. తెలియక తప్పు చేసే వాళ్ళకి గైడెన్స్ సెమినార్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. అంటే రూల్స్ ఉన్నాయి, ఇలా మేము వ్యవహరించాలి, రైతులు ఇలా ఉండాలి, సేల్ చేసేటప్పుడు కండిషన్స్ ఇవన్నీ తెలపడానికి మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. ముందర గమనించండి. ఇప్పుడు మనం చేయాల్సింది చాలా క్లుప్తంగా మాట్లాడాలంటే ఆల్రెడీ గారు చెప్పారు, మిగతా వాళ్ళకి వ్యవసాయ శాఖ నుంచి రాని వాళ్ళైతే తొందరగా సమర్థ చేస్తారు. విత్తనాలు ఫస్ట్ గ్రేడ్ అన్నారు, గ్రేడ్ తర్వాత ఫౌండేషన్. ఇది ఇక్కడ వరకు మనకి మార్కెట్లో రాదు. గ్రేడ్ తర్వాత కంపెనీ అవుతుంది. గ్రేడ్ అంటే ఒక రెండు మూడు వెరైటీస్ తీసుకొని వాళ్ళ జెనెటిక్ ప్యూరిటీ తీసుకొని వాటిని మల్టిప్లై చేయడానికి గ్రేడ్ చేయాలి. దాని నుంచి ఫౌండేషన్ సీడ్ క్రియేట్ చేస్తారు. ఫౌండేషన్ సీడ్ మార్కెట్ వస్తుంది. అది కొన్ని పొలాలకే వస్తుంది, అందరూ వంద కొన్ని పొలాలకు వస్తుంది. ఫౌండేషన్ సీడ్ వేసిన తర్వాత కొంత వస్తుంది.
సర్టిఫైడ్ వస్తే సర్టిఫైడ్ తో సహా లేబుల్, సర్టిఫైడ్ అంటే లేబుల్. ఇక్కడ ఫస్ట్ పాయింట్ గమనించండి, లేబుల్ రంగులని గమనించండి, కలర్ కంప్లైన్స్ ఉండాలి. సర్టిఫైడ్ సీడ్స్ కి బ్లూ ఇస్తున్నాం మనం, లేబుల్ సీడ్స్ గ్రీన్ ఇస్తున్నాం. ఫస్ట్ లేబుల్ కలర్ ని ఫీల్డ్ ఆఫీసర్ దగ్గర గమనించండి. కలర్ మ్యాచ్ అవ్వాలి. కలర్ ఉంటేనే మీరు నెక్స్ట్ దాంట్లో వివరాలు చూడడం జరుగుతుంది. ఉన్నాయి, ఖచ్చితంగా జరుగుతుంది గమనించండి. ఓకే, విత్తనాన్ని టైంలో ఉన్నప్పుడు మార్కెట్ వచ్చేటప్పుడు మూడు రకాలుగా మనం గమనించవచ్చు. ఏం అమ్ముతున్నాం, ఎక్కడ, ఎవరు, ఈ మూడింటిని మనకి సీడ్ కంట్రోల్ ఆర్డర్ అయినా ఇదే, ఎసెన్షియల్ కమాడిటీస్ అయినా ఇదే, మీకున్న మన వివిధ సెక్షన్ ఐపీసీలో కూడా ఈ మూడు మీద దృష్టి పెడతాం. ఎక్కడ అమ్ముతున్నారు, ఎవరు అమ్ముతున్నారు, ఏం అమ్ముతున్నారు, మీ లైసెన్స్ కూడా దీని ప్రకారం మీకు ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఎక్కడ అమ్ముతున్నారు అనేది బాగా గమనించండి. మీకు లైసెన్స్ ప్రెమిసెస్ లోనే అమ్మాలి. ఎందుకు ఈ పాయింట్ స్టార్ట్ చేస్తున్నా, పాయింట్ కూడా రిక్వెస్ట్ చేస్తాను. గ్రామాల్లో రైతుల దగ్గరికి వెళ్ళి స్కూలర్స్ అమ్మడానికి కొన్ని కేసులు ఉంటాయి. అదే అడగండి. ఎవరు దృష్టి లేనప్పుడు, ఎవరు చూడనప్పుడు వెళ్ళి రైతులను మోసపడిచి అక్కడే అమ్మడానికి ట్రై చేస్తారు. ఫస్ట్ మీరు గమనించాల్సింది, మీకు ఇచ్చిన లైసెన్స్ మీరు ఆ ప్రిస్క్రైబ్ ప్రిమిసెస్ లోనే అమ్మాలి. ఇది జాగ్రత్త పడండి. అప్పుడే అక్కడే ఇన్స్పెక్షన్ అవుతాయి, అక్కడే చెక్ చేస్తారు. కానీ తర్వాత ఒక రిక్వెస్ట్, నాకు పంచాయత్ సెక్రటరీతో, ఏఈఓతో రిపోర్ట్ ఇచ్చుకోవాలి. 2 or 3% కేసులు ఉంటాయి. కానీ గ్రామంలో అమ్ముతుంటే ఇది straight away illegal, straight away jail కేసు పెట్టాలి. License selling villages by unauthorized dealers. ఇప్పుడు రెండోది ఏం అమ్ముతున్నారు, ఏం అమ్మడంలో కూడా తప్పులు అవ్వచ్చు. ఒకటి తెలిసి గ్రెయిన్ సీడ్ అమ్మడం. గ్రెయిన్ సీడ్ తేడా ఏంటి? గ్రెయిన్ సీడ్ తేడా ఏంటి? ఇప్పుడు పాతవి ఎలా ఉన్నాయంటే మన గింజలు రైతులు కొన్ని పక్కన పెట్టుకొని ఆ గింజలతో మళ్ళీ వచ్చే పంట మళ్ళీ వేసేవారు. ఇప్పుడు హైబ్రిడ్ అయినప్పటి నుంచి అవి స్టెరైల్ సీడ్స్ అయిపోయాయి. ఒక్క క్రాప్ ని.